హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. మేము Sringeri వెళ్తున్నాము. నేను వెళ్తున్నాను కదా, మీకు కూడా చూపించాలని ఒక మంచి ఆలోచనతోటి నేను వీడియో కొద్ది కొద్దిగా వీడియో షూట్ చేశానండి. ఆ షూట్ చేసిన మటుకు యథావిధిగా ఎంత షూట్ చేశానో అంత పూర్తిగా నేను అప్లోడ్ చేసేస్తున్నాను. చూసిన వాళ్ళు చూడండి, లేని వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేసుకుంటూ వెళ్ళిపోండి. లేదంటే చూడకపోయినా ఏం పర్వాలేదు. నాకు జ్ఞాపకంగా ఉంటుందని ఒక చిన్న ఆలోచనతోటి ఇది నా ఛానల్లో ఉండాలని అస్సలు ఏది కట్ చేయకుండా నేను పూర్తి వీడియోని అప్లోడ్ చేసేస్తున్నాను. మీకు బోర్ కొట్టినా చూడాలని లేకపోయినా కూడా చూడకండి దయచేసి. ఇది నా చిన్న రిక్వెస్ట్ అనుకోండి. అయితే ఇప్పుడు మనం నేను హూబ్లీలో దిగామండి ట్రైను. హూబ్లీలో దిగిన తర్వాత ఈ రోడ్ అంతా మేము Sringeri కి ఇలా వెళ్తున్నాము. చుట్టుపక్కల కాఫీ తోటలు, అత్యంత అద్భుతమైన కాఫీ తోటలు, మధ్య మధ్యలో ఇల్లులు ఎంత బాగుంటాయో, సూపర్గా ఉంది. మనమైతే Sringeri శారదా పీఠానికి వచ్చేసామండి. చూసారా ఎంత ఎత్తైన రాజగోపురమును, అద్భుతంగా ఉంది కదా, సుందరమైన రాజగోపురం అనమాట. ఈ రాజగోపురానికి రైట్ సైడు దేవస్థానం వారి రూమ్స్ ఉంటాయన్నమాట. ఈ లెఫ్ట్ సైడుకి వెళ్తే తుంగా నది ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు లాస్ట్లోని. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి ఫైవ్ అయిపోయిందండి, ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. మార్నింగ్ ట్రైన్ దిగి ఫ్రెష్ అప్ అయ్యి మేము ఇక్కడికి వచ్చేటప్పటికి ఫైవ్ అయిపోయింది. ఒక half an hour time waste అయింది మాకు రూమ్స్ అలాట్ చేసేటప్పటికి. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇప్పుడు ఇలా రైట్ సైడ్ వెళ్తే మేము తీసుకున్న రూమ్స్ అనమాట. రూమ్స్లోకి వెళ్ళి ఫోర్త్ ఫ్లోర్లో మాకు రూమ్స్ అనమాట. మేము ఒక ట్వంటీ మెంబర్స్ వచ్చాము. ఆ ట్వంటీ మెంబర్స్కి ఫోర్త్ ఫ్లోర్లోనే ఇచ్చారు. అక్కడ అందరూ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా గుడికి వెళ్ళిపోయి శారదాంబని దర్శనం చేసేసుకున్నామండి మేము. దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ స్వామి స్వామివారిని దర్శనం చేసుకోవడం కోసం అని చెప్పి వెళ్తున్నాము. గురు నివాస్ గురు నివాస్లో విధుశేఖర భారతీ స్వామి వారిని దర్శనం చేసుకోవడానికని వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కనిపించేది విద్యాశంకర ఆలయం అనమాట. విద్యాశంకర ఆలయం అద్భుతంగా ఉందండి. ఆ రాతితోటే కట్టారండి. ఆ కట్టడాలు, ఆ పైన ఉండే శిల్పాలు, అబ్బా ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ కనిపిస్తుంది చూసారా గోల్డ్ కలర్లో, అదేనండి మన శారదాంబ ఆలయం అనమాట. ఎంత బాగుంటుందో, అత్యంత అద్భుతంగా ఉంటుంది. చూసి తీరాలండి ఖచ్చితంగా. ఈ ఒక రోజులో వస్తే అయిపోదండి, ఒక రెండు రోజులైనా కానీ మన Sringeri లో ఖచ్చితంగా స్పెండ్ చేస్తేనే మొత్తం అంతా మనం చూడగలుగుతాము, హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతాము.
మాకు టైం అనేది ఎక్కువ టైం లేదండి. టైం లేకపోవడంతో నైట్ వచ్చాము. చెప్పాను కదా, మేము దిగేటప్పటికే ఫైవ్ అట్లా అయిపోయింది. లోపలికి వెళ్ళి మేము దర్శనం చేసుకుని వచ్చేటప్పటికి ఆ నైట్ అలా గడిచిపోయింది. మళ్ళీ మర్నాడు పొద్దున్నే బయలుదేరి మేము వెళ్ళి మళ్ళీ హోర్నాడు వెళ్ళిపోయాం అనమాట. ఇదిగోండి ఎదురుకుండా పెద్ద గోపురం కనిపిస్తుంది కదా, అదే రాజగోపురం అనమాట. ఆ గోపురం నుంచి లోపలికి ఇలా వచ్చి అమ్మవారిని చూసారా, ఆ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది, అదే అమ్మవారు అండి. ఆ అమ్మవారి దగ్గర దర్శనం చేసేసుకుని మేము ఇప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోవడానికని వెళ్తున్నాము. మధ్య మధ్యలో ఇలాగ దిగి ఫోటోలు తీసుకున్నాము. వీడియో ఉన్నది ఉన్నట్లుగా పెట్టేస్తున్నానండి. నేనైతే ఏమీ కట్ చేయలేదు, అంటే బిట్లు బిట్లుగా తీసాను. ఆ బిట్లు బిట్లన్నీ కూడా అటాచ్ చేసి పెట్టేస్తున్నాను. ఇవన్నీ నాకు గుర్తుగా ఉండాలని YouTube లో దాచుకుంటే ఎప్పుడంటే అప్పుడు చూసుకోవచ్చు అనే ఒక చిన్న కోరికతోటి నేను అసలు ఇది కట్ చేసే ఉద్దేశమే అస్సలు లేదనమాట. చూసిన వాళ్ళు చూడండి, లేని వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేసేయండి, ఓకేనా? చాలా ఊరెళ్ళొచ్చిన తర్వాత కోల్డ్ అయిందండి బాగా, అసలు గొంతు కూడా అసలు బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమీ అనుకోకండి. అయితే ఇదిగోండి మా వాళ్ళందరూ రెడీ అయ్యి వెళ్తున్నాం మేమందరం అనమాట. ఈ ప్లేసులు కూడా చాలా చాలా బాగున్నాయండి. అసలు ఎంత బాగుందో చూసే కొలది చూడాలనిపిస్తుంది. అమ్మవారిని కూడా చూసే కొలది అసలు ఎంత చూసినా తనివి తీరట్లేదు, అంత అద్భుతంగా ఉంది. కానీ ఎవరికి వాళ్ళే చూసి తీరాల్సిన ఈ చూసి తీరాల్సిన ఆలయం అనమాట ఇది. ఏమంటారు, ప్రదేశం. చూసారా లైటింగ్స్లో అలా ఉంటుంది. డే టైం అయితే సన్లైట్లో కూడా ఇంకా బాగుండేది, కానీ నైట్ టైం కూడా బాగా వచ్చిందిలేండి, మంచిగానే వచ్చాయి. వీడియో బాగానే వచ్చిందని అనుకున్నాను నేనైతే. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి, బాగా వచ్చిందా లేదా అని. లైటింగ్లో ఒక రకంగా ఉంటుంది, నైట్ లైట్లో, అదే డే లైట్లో ఒక రకంగా ఉంటుంది కదా. ఇదిగోండి మా అమ్మాయి, మా వారు, నా మనవరాలు కూడా చూసారా అసలు ఎంత దూరం నడిచిందో అండి పాపం పిచ్చిది. ఎంత నాకు అదే భలే జాలి అనిపించింది, చాలా దూరం నడిచింది. నా మనవరాలు గ్రీ గ్రీను ఆరెంజ్ వేసుకుంది కదా, అది పక్కన మా ఆడపడుచు మనవరాలు అనమాట. ఇదిగోండి తుంగ నది అనమాట. అయితే ఈ బ్రిడ్జి దాటిన తర్వాత గురు నివాస్ ఉంటుంది. వెనకాలకి తిప్పి మళ్ళీ చూపిస్తున్నాను. ఈ లైటింగులో ఇట్లా ఎంత బాగుందో అనేసి ఒకసారి చూపిస్తున్నాను అనమాట. బ్యూటిఫుల్గా ఉంది కదా, అసలు ఎంత అందంగా ఉందోనండి, చాలా చాలా బాగుంది అసలు. బాగుంది అని చెప్పడానికి ఇంత బాగుందని నేను చెప్పలేము. చాలా చాలా అంటే నాకు అద్భుతంగా నచ్చిందనమాట. కానీ ఇంకొక రోజు ఉండలేకపోయామే అనే బాధ మాత్రం ఉంది. కానీ ఇంకొకసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక రెండు రోజులు అయితే ఖచ్చితంగా ఉండి తీరుతాను, ఉండాలని బాగా కోరిక ఉంది Sringeri లో అయితే మాత్రం. ఇదిగోండి ఈ బ్రిడ్జి దాటుకుంటూ వెళ్ళాలన్నమాట. బ్రిడ్జి యువతలేమో శారదాంబ ఆలయం ఉంది. అలాగే బ్రిడ్జి దాటిన తర్వాత గురు నివాస్ అనమాట. అయితే దాన్ని ఏమంటారంటే నరసింహ వనం అంటారటండి. ఆ నరసింహ వనం దగ్గర స్వామి వాళ్ళందరూ వస్తారనమాట. నివాసం ఉండేది అక్కడ. ఇదిగోండి, వాళ్ళందరూ వెళ్తున్నారు. వచ్చిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా వెళ్ళి అక్కడ స్వామి అక్కడ ఉన్నారనమాట. స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అందరూ బయలుదేరి రెడీ అయ్యి వెళ్తున్నాము. అయితే ఇంకొకటి చెప్పాలి, ఇంకో రెండోసారి కూడా వెళ్ళామండి. <laughs> ఫస్ట్ టైం వెళ్ళాము. ఎంత దూరం ఉందో తెలుసా? ప్రాకారం చాలా పెద్దది కదా. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చాలా చాలా దూరాలు ఉన్నాయి అన్నీ కూడా. అలాగే కాళ్ళు నొప్పులైనా సరే ఇంకా భరించి వెళ్ళామన్నమాట. మళ్ళీ మళ్ళీ మనకి ఇలాంటి అవకాశం దొరకదు కదా అని ఖచ్చితంగా వెళ్ళి తీరు వచ్చిందే అందుకోసం కదండి. యాత్రలు చేసేదే మనం ఇలాంటి స్వాముల్ని దర్శనం చేసుకోవడం కోసము, అమ్మవారిని దర్శనం చేసుకోవడం కోసం, ఇలాంటి మంచి మంచి ఆలయాలన్నీ కూడా దర్శనం సందర్శించుకోవడం కోసమే కదా వెళ్తుంది. అయితే ఇంకొకటి, శంకరాచార్యుల వారిని ఇప్పుడైతే చూడలేదండి. ఆ పక్కనే శంకరాచార్యుల వారు అమ్మవారి గుడికి పక్కనే శంకరాచార్యుల వారిది ఆలయం ఉంటుందన్నమాట. అది తర్వాత రోజు వెళ్ళాము, అది కూడా చూపిస్తాను. అంటే లోపల ఏం షూట్ చేయకూడదు, కాకపోతే బయట నుంచి చూ చూసినంత వరకు దూరంగా చూపిస్తాను. చూసారా, ఇదంతా కూడా నరసింహవనం. ఈ బ్రిడ్జి తర్వాత అంతా నరసింహవనం అని అంటారటండి. అక్కడ వాళ్ళు చెప్పారు, అడిగితే ఏమంటారని అడిగితే చెప్పారనమాట. అసలు చుట్టుపక్కల అయితే ఎంత బాగుందో అండి, మొత్తం అంతా వనమే నిజంగా. అటు ఇటు చెట్లు, మధ్యలో బ్రిడ్జ్, తర్వాత కింద నుంచి తుంగా నది. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. అంత అందంగా ఉంది, అద్భుతంగా ఉంది. ఇట్లా ధ్యానం చేసుకోవడానికి అలాంటి వాటికి ఈ ప్లేస్ చాలా అనువుగా ఉంటుంది. చూశారు కదా, మీకు అంతా అంటే ఉన్నది ఉన్నట్టు నేను అప్లోడ్ చేయాలనే చేస్తున్నానండి. ఇదంతా ఏది కూడా చిన్నది కూడా కట్ చే కట్ చేయకుండా చూపిస్తున్నాను. ఎందుకంటే నా ఛానల్లో మొత్తం ఈ Sringeri అనేది ఎక్కడా మిస్ చేసుకోదలుచుకోలేదు. నేను రెండు సార్లు తీసినా కూడా షూట్ చేసినా, రెండోసారి కూడా <laughs> వెళ్ళింది కూడా షూట్ చేశాను మొత్తం అంతాను. ఇలాంటివి ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి హ్యాపీగా. ఇదిగోండి ఇక్కడ దీపాలు కూడా పెడతారు చక్కగా. నేను ఒకసారి దర్శనం చేసేసుకున్నాను. ఇక్కడ రావి చెట్టు అనమాట. రావి చెట్టు కింద అక్కడ దీపాలు పెడుతున్నారు. దీపాలు పెట్టుకుని దర్శనం చేసేసుకుని వెళ్తున్నామండి. ఇంక ఇలా నడుచుకుంటూ వెళ్ళడమే అండి. బోల్డ్ దూరం ఉంది అంతా. నేను వె- వెనకాల సౌండ్లు అవన్నీ ఉన్నాయి, అందుకని ఆ బ్యాక్గ్రౌండ్ అంతా మొత్తం మ్యూట్లో పెట్టేసి నేను వాయిస్ ఓవర్ చేస్తున్నా. చూసారా, ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి రైట్ సైడు. ఈ మెట్ల మీద నుంచి పైనుంచి వెళ్ళొచ్చు. ఈ కింద నుంచి కూడా చాలా దూరం ఉందండి, చీకటిగా ఉంది. మాకు ఫస్ట్ టైం తెలియలేదనమాట. ఈ కింద నుంచి అలాగ వెళ్తున్నాం చూసారా, లైట్లు లేవు ఏం లేదు, చాలా చీకటిగా ఉంది. ఇది నేను నా ఫోన్తో షూట్ చేసిన ఆ లైటే కనిపిస్తుంది అనమాట. పాపం మా బుడ్డది ఎంత దూరం నడిచిందోనండి, చాలా దూరం నడిచింది. హుషారుగా నడిచింది, చాలా హుషారుగా నడిచింది పాపం. కొంచెం దూరం ఎత్తుకున్నానులేండి. చూసారా, చాలా చీకటిగా ఉంది. ఇదంతా చుట్టూ తిరిగి అలా రావాలి. కానీ అద్భుతంగా ఉందండి ప్లేస్ అయితే, అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంది. ఇదిగో పైన కూడా చూపిస్తున్నాను మీకు నేను. రెండోసారి వెళ్ళినప్పుడు మెట్ల మించి వెళ్ళాము, అది కూడా చూద్దరు కానీ మీరు. అయితే మీకు ఇంకొకటి చెప్పాలండి. ఇక్కడ ఇప్పుడు రామనామం శివనామము రాస్తున్నట్టు కదా అన్ని గుళ్ళల్లోనూ. నాకైతే తెలియదండి, మా వాళ్ళు చెప్పారనమాట. కొంతమంది మా ఆడపడుచు వాళ్ళు కూడా ఇక్కడ హైదరాబాద్లోనే రాసేసి కొన్ని గుళ్ళల్లో ఇస్తున్నారట, రాసి అక్కడ అందజేస్తున్నారట. అవన్నీ కూడా ఈ శారదా పీఠానికి చేరతాయటండి. అందుకని అక్కడ గుళ్ళో కూడా అడిగారు, ఎవరైనా రాయని వాళ్ళు ఉంటే కనుక ఇవి రాయమని చెప్పి, ఈ పేపర్లు తీసుకుని రాయమని చెప్పి అన్నారు. మేము అసలు మా అదృష్టమే చెప్పాలంటే నిజంగా చాలా చాలా అదృష్టము, ఏనాడో చేసి పెట్టి పుట్టాము అనిపిస్తుంది నిజంగాను. ఇంతటి అదృష్టం దొరుకుతుందని మాకు అనుకోలేదు. వాళ్ళ చేతుల మీదుగానే మాకు అక్కడ ఇచ్చారు. ఆ ఇక్కడ శారదా పీఠం దగ్గరే ఈ గురు నివాసులోనే మేము రాసామండి. శివ అనేది రాయాలి నామం, వెనకాల రామ, ఒకవైపు శివ రామ. ఓం నమ శివాయ అని రాయకూడదు, ఓ అదే శ్రీరామ అని కూడా రాయకూడదు. శివ అంటే శివ అనే రాయాలి, రామ అని రామ అని రాయాలి. ఒకవైపు శివ ఒకవైపు రామ అలా రాసి ఒకటే పేపర్ ఉంటుంది, ముందు వైపు వెనక వైపు రాసి వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఈ ఇంతటి అద్భుతమైన ప్లేస్లో స్థలంలో ఇలా రాసి ఇవ్వడం మహా అద్భుతమే కదండి. అందుకని అలా రాసి ఇచ్చేసాం అనమాట అక్కడ. అయితే అక్కడ మేము మాది దర్శనం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత భోజనాలు చేసాము. భోజనాలు అయిపోయిన తర్వాత ఇదిగోండి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే అనమాట భోజనాల శాల అనమాట. ఇదంతా మొత్తం భోజనాలు పెడతారు ఇక్కడంతాను, లెఫ్ట్ సైడ్ కనిపించేది. భోజనాలు అయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంటే ఎవరో చెప్పారు ఇంకొక స్వామీజీ వచ్చారని చెప్పి. అదే భారతీ తీర్థ మహాస్వామి వారు అనమాట. Sringeri పీఠాధిపతి జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు వ- వచ్చారు అని చెప్పి చెప్పారనమాట. అయితే మళ్ళీ వెళ్ళామండి వెనకాల భోజనాలు అవి చేసిన తర్వాత మళ్ళీ ఇటు వెళ్ళాలో అటు వెళ్ళాలో తెలియక ఒక రెండు మూడు సార్లు అట్లా తిరిగి మళ్ళీ అక్కడి నుంచే వెనక్కి మళ్ళీ ఆ భోజనాల శాల చూపించారు చూసారా. ఇప్పుడు ఇందాక కనిపించింది, ఇప్పుడు ఏ మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ వెళ్తున్నాం. మా ఆడపడుచు మా ఆడపడుచు అనమాట. ఆవిడ చెప్తున్నారు ఇలాగే వెళ్ళాలట స్వామివారు, స్వామీజీ వచ్చారంటే మళ్ళీ అంత దూరం నడుచుకుంటూ వెళ్తున్నాం. అంటే వెళ్ళాలని వెళ్ళామండి. ఎందుకంటే అంతటి మహాస్వామి వారి దర్శనం అవుతుంది అంటే మరి వెళ్ళకుండా ఎలా ఉంటామండి. అప్పటికే కాళ్ళు లాగేస్తున్నాయి బాగా, చాలా చాలా దూరం తిరిగేసి ఉన్నాము. అయినా సరే ఆ స్వామివారి దర్శనం తొందరగా అవ్వదుటండి. ఆయన ఎక్కువ దర్శనం ఇవ్వట్లేదుట. ఏ అందరూ చెప్పారు, అందరూ వెళ్తున్నారు. సరే అమ్మ ఇలాంటి అదృష్టాన్ని మిస్ చేసుకోకూడదని చెప్పి ఇంకా గబా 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 మళ్ళీ బయలుదేరి అంత దూరము మళ్ళీ వెళ్ళామండి. ఇక్కడి నుంచి మొత్తం ఒక పక్కనే భోజనాలు అయిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళి చాలాసేపు అయిపోయింది. మేము రెడీ అయిపోయి దర్శనానికి వెళ్ళి ఆ స్వామీజీని ఫస్ట్ విధుశేఖర భారతి స్వామి వారిని దర్శనం చేసుకుని వెనక్కి వచ్చి భోజనం చేసి వెళ్ళిపోదాం అనుకున్నాము, రూమ్కి వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ మా ఈ ఈ స్వామివారు వచ్చారంటే, జగద్గురు భారతీ తీర్థ స్వామివారు వచ్చారంటే ఆయన చూడకుండా ఎలా వచ్చేస్తామని చెప్పి మళ్ళీ వెళ్ళాం. ఏ ఒక పక్కన అర్జెంట్ వాష్రూమ్కి వెళ్ళాలి, అలాగే ఇంకా ఏదైనా సరే అని చెప్పి భగవంతుడి మీద భారం వేసుకుని వెళ్ళి అక్కడ కూర్చున్నాం అనమాట. ఆ స్వామివారు వెళ్ళి పూజ చేసి హారతి అది ఇచ్చి దర్శనం అంతా అయిన తర్వాత బయటకు వచ్చామండి. కానీ చాలా అసలు ఎంత ఆనందం అనిపించిందో, చాలా చాలా ఆనందం అనిపించింది. మంచి దర్శనం లభించింది మాకు. ఇవన్నీ కూడా టెంపుల్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయండి. పక్కనే శారదాంబ ఆలయం పక్కన రాముల వారి ఆలయం ఉంటుంది. ఇటు పక్కన ఇంకో చిన్న చిన్న దేవాలయాలు అన్నీ ఉన్నాయండి. అవన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. ఎవ్వరూ లేరు చూసారా, చుట్టుపక్కల అసలు ఎవరూ లేరు. అందరూ ఎవరితోని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము లాస్ట్లో మిగిలాము. భోజనం చేసిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు అలా వస్తున్నారు. మే మేము కూడా ఇంక అసలు గబగబా గబగబా వెళ్ళామన్నమాట. అమ్మో స్వామివారి దర్శనం మిస్ అయిపోతామేమో, మళ్ళీ దర్శనం ఉండదేమో, ఇంత దూరం వచ్చాము, అదృష్టం కొలది మళ్ళీ వచ్చారు, ఆ స్వామి దర్శనం వస్తుంది అంటే ఇక అంతకంటే ఇంకేం కావాలని చెప్పి ఇంక గబ్బా గబ్బా ఉరుకుతున్నాం. చూడండి మా అమ్మాయి నా మనవరాలు కూడా వస్తున్నారు ఇద్దరును. వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళు వచ్చేస్తున్నారు. మేమైతే వెళ్తున్నాం అనమాట. చూసారా ఎంత అసలు ఎంత అద్భుతంగా ఉందండి. చూస్తుంటే కూడా అలా చూడాలని అసలు అనిపిస్తుంది.
ఇదిగోండి పాపం న- నడవలేదేమో అని చెప్పి ఇంకా మా అమ్మాయి ఎత్తుకుందనమాట. ఇంక గబగబా వెళ్ళాలి, మళ్ళీ ఆ, దర్శనం మిస్ అయిపోతామని చెప్పి, స్వామివారి దర్శనం మిస్ అయిపోతామని చెప్పి ఇంక ఎత్తుకుని నడుస్తున్నాము. అయితే ఇంకొకటి, ఆ, ఆడవాళ్ళందరూ కూడా చీరలు కట్టుకోవాలండి. చీరలు కట్టుకో చీరలే కట్టుకోవాలి కంపల్సరీగా. లేదు అంటే కనుక డ్రెస్ వేసుకున్న పైన మాత్రం చున్నీ లాంటిది అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి. మగవాళ్ళు మాత్రం ఖచ్చితంగా పంచి, పైన కండువా ఖచ్చితంగా అందరూ కూడా పంచులే కట్టుకోవాలి. ఈ ఇక్కడ, ఇక్కడ టెంపుల్కి ఎక్కడికి వెళ్ళినా కానీ Karnataka టెంపుల్స్కి మేము వెళ్ళిన మటుకు అన్ని టెంపుల్స్ కూడా మగవాళ్ళు ఖచ్చితంగా ఆ, పంచి కండువా కండువాలు వేసుకోవాలండి. అలా వేసుకోలేని పక్షంలో ఆ, దర్శనం అయితే దూరం నుంచే ఉంటుంది, దగ్గర వరకు వెళ్ళనివ్వరు అనమాట. లోపల ఆ, ఆలయంలోకి లోపలికి వెళ్ళనివ్వరు. ఆ, దూ- చాలా దూరంగానే ఆపేస్తారు. ఇలా అనమాట. ఇదిగోండి మళ్ళీ వెళ్తున్నాను, చూపి చెప్పాను కదా, నేను తీసిందే మళ్ళీ రెండోసారి తీశాను. రెండోసారి వెళ్ళడం కూడా మీకు చూపించాలని చెప్పి ఆ, అది కూడా షూట్ చేశారనమాట. ఏది మిస్ చేసుకో చేయదలుచుకోలేదు, అందుకని మొత్తం వీడియో అంతా నేను ఎలా ఉన్నదో అలాగే అప్లోడ్ చేస్తున్నాను. కొంతమందికి నచ్చదు, నచ్చని వాళ్ళు హ్యాపీగా స్కిప్ చేసేయండి ప్లీజ్, ఏమనుకోకండి. లైటింగ్స్ ఎంత బాగున్నాయో చూసారా అసలు. అసలైతే నాకు ఆ, అసలు ఏమంటారో చెప్పడానికి మాటలు సరిపోవట్లేదు. అంత అద్భుతంగా అంత సుందరంగా ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది. ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్తానండి. రెండు సార్లు రెండు రోజులైతే ఉండి తీరుతాం అంతే. ఇదిగోండి చూపించా కదా ఇందాక మెట్ల దారిని, మెట్ల మించి వెళ్తున్నాం ఇప్పుడు. ఇందాక కింద నుంచి చూపించాను మీకు, ఇప్పుడు మెట్ల మించి చూపిస్తున్నాను చూడండి. <laughs> నచ్చిన వాళ్ళు ఇలా చూడండి. ఇదిగోండి వాష్రూమ్స్ ఇక్కడ ఉన్నాయని తెలియదు. ఇటుపక్క ఒకటి, ఆ చివరికి ఒక వాష్రూమ్స్ ఉన్నాయండి. మళ్ళీ చూపిస్తాను, అక్కడ కూడా చూపిస్తాను మీకు నేను. ఇదే ఈ గురు నివాస్ దగ్గర అంతా కూడా నరసింహవనం అంటారట ఇది. డే టైం అయితే చాలా బాగుండేదండి. అంటే ఆ, మొత్తం క్లియర్గా కనిపించేది. ఆ, ఆ, నైట్ లైటింగ్స్ తోటి అంతగా కనిపించట్లేదు. వెళ్ళే దారిని కాపించి దారే కానీ చుట్టుపక్కల చూసారా ఎంత చీకటిగా ఉందో. ఇదంతా కూడా డే లైట్లో చాలా అద్భుతంగా కనిపించేది.
ఇదిగోండి ఈ పైన కూడా ఏవో ఉన్నాయి. ఇంక మేము అంత పైకి లోపలికి వెళ్ళలేదు. ఇంక ఈ రోడ్డు మీద నుంచి ఇలాగే వెళ్ళామన్నమాట. ఈ దారే వెళ్ళాము. మళ్ళీ వెనక్కి తిప్పి చూ చూపిస్తున్నాను. మా వాళ్ళు కూడా వస్తున్నారని. మా ఆడపడుచు, మా వారు, నా మనవరాలు, మా అమ్మాయి, <laughs> ఇంకా మాతో వచ్చిన వాళ్ళు వెనకాల వస్తున్నారు. ఇదిగోండి ఎంత చీకటిగా ఉందో చూసారా చుట్టుపక్కల అటు ఇటు ఆ వనమంతా. అంతే, ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. యాత్రలకు వెళ్ళామంటే మనకి ఖచ్చితంగా కాళ్ళకి పని చెప్పాల్సిందే, నడకలేందే అవ్వదు. ఇవన్నీ పెద్ద పెద్ద ప్రాకారాలండి మొత్తం అంతా. ఈ Karnataka లో ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా అన్నీ పెద్ద పెద్ద ప్రాకారాలు అనమాట. పైకి రాజగోపురం కనిపిస్తుంది. ఆ రాజగోపురం తర్వాత లోపలికి బోల్డంత దూరం నడవాల్సి వస్తుంది. ఇదిగోండి గురునివాస్కి అయితే వచ్చేసాము. రెండోసారి వచ్చేసాం. అసలు ఎంత బాగుందో నాకైతే అసలు ఆనందాన్ని, ఆ ఆనందం నాకు చెప్తుంటే అసలు ఒళ్ళు ఇలా పులకరించిపోతుంది అంటారు కదా, అలా ఉందన్నమాట. అసలు ఎంత ఆనందంగా ఉందో చూసారా. అసలు ఇక్కడ చూడండి ఎంత బాగుందో శివ పార్వతులు. శంకరాచార్యుల వారిది ఆ లోపల పక్కనే ఉందండి. అమ్మవారి గుడికి పక్కనే, అమ్మవారి గుడి దగ్గర నుంచి వచ్చేస్తుంటే లెఫ్ట్ సైడ్ అనమాట. అక్కడ రథం ఉంటుంది, బంగారు రథం. అసలు ఎంత బాగుందో రథం కూడానండి. లోపలైతే మనం షూట్ చేయకూడదు కదా, అయినా కూడా భక్తులు వెళ్ళిన వాళ్ళు లోపలంతా ఎవరి కళ్ళతో వాళ్ళు చూస్తేనే ఆ ఆ ఫీల్ అనేది వాళ్ళకి బాగుంటుందన్నమాట. అది కూడా వాళ్ళు అనుభవించాలి కదా, ఎంత సుందరంగా ఉందనేది వాళ్ళంతటి ఎవరంతటి వాళ్ళే అనుభవిస్తేనే అది బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ దాకా వెళ్ళాము. ఇక్కడ నుంచి నేను ఆపేస్తున్నాను, లోపలంతా తీయకూడదు కాబట్టి ఇక్కడితోటి నేను దీన్ని ఆఫ్ చేసేస్తున్నాను. ఓకేనా, మళ్ళీ వెళ్ళేటప్పుడు చూపిస్తాను, రిటర్న్ వెళ్ళేటప్పుడు చూపిస్తాను. అయిపోయిందండి. స్వామివారు పూజ, అభిషేకం అన్ని దర్శనము సూపర్గా జరిగినాయి. అయిన తర్వాత ఇప్పుడు చెప్పాను కదా చాలాసేపు అయింది వాష్రూమ్కి వెళ్ళి అని చెప్పి, ఆ వాష్రూమ్ కోసమని వెళ్తున్నాము. ఇక్కడి నుంచి ఆ చివరకు ఉన్నాయన్నమాట ఆ వాష్రూమ్స్ అన్ని. ఆ లైట్ కనిపిస్తుంది కదండి, ఆ లైట్ కనిపించే చివరి ఆ చివరి వరకు ఉన్నాయి. అంత దూరం వెళ్ళి ఆ కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ వెనక్కి రూమ్స్కి వెళ్తున్నాం అనమాట.
ఇదిగోండి అక్కడ అయిపోయిన తర్వాత ఇలా మళ్ళీ వెనక్కి వెళ్తున్నాము. ఇదంతా తుంగా నది మధ్యలో ఇది బ్రిడ్జ్ మించి వెళ్ళాలన్నమాట. మనం ఆ గురు నివాస్కి వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ దాటి వెళ్ళాలి. బ్రిడ్జి అవతల శారదాంబ ఆలయం, బ్రిడ్జి అవతల గురు నివాస్ అనమాట. అదే నరసింహవనం చెప్పాను కదా ఇందాక, అది. ఒక్కొక్కసారి ఇంత పెద్ద వీడియో ఉంది కాబట్టి మధ్యలో మాటలు వచ్చినవే రిపీట్ అవుతూ ఉంటాయండి. మీరేం అనుకోకండి, అనుకున్నా ఏం చేయలేను నేను, ఎందుకంటే అలా రిపీట్ అవుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు, తప్పదు పెద్ద వీడియోలకి. అయిపోయింది చూసారా, అసలు ఎవ్వరూ లేరు, ఎంత నిర్మానుష్యంగా ఉందో. ఈ పక్కకే వెళ్తుంటే శారదాంబ ఇదిగోండి రాజగోపురం ఈ పక్కనే కనిపిస్తుంది కదా రైట్, అది అక్షరాభ్యాసం చేసే హాల్ అన్నమాట, అక్షరాభ్యాసం చేసే ప్లేసు. ఇదిగోండి ఇది తోరణ గణపతి, అక్కడ ఒక ఆయన ఉన్నారు కదా, ఆ తోరణ గణపతి. ఇది మార్నింగ్ అనమాట, మర్నాడు పొద్దున్నే ఆరింటికి వచ్చేసాము దర్శనం చేసుకుని మళ్ళీ మేము వెళ్ళిపోవాలి, హోర్నాడు వెళ్తాం అనమాట. అందుకని ఆ గణపతి ఆ క్లోజ్ ఉంది. అదిగోండి లైటింగ్స్ కనిపిస్తుంది చూసారా వెనకాల, అదేనండి శంకరాచార్యుల వారి ఆలయం అనమాట. శంకరాచార్యుల వారు ఉండే ఆలయం అక్కడ అనమాట. ఈ ప్లేస్ కూడా అసలు ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఇంతేనండి ఈ వీడియో ఇక్కడతోటి ఈ అదే శృంగేరి శారదాంబ పీఠానికి అయిపోయింది ఇది వీడియో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా మేము వెళ్ళిపోవాలి. సో మీకు ఈ తుంగా కూడా చూపించేస్తానండి. తుంగా నది కూడా బ్రిడ్జి ఉంటుంది కదా, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు తుంగా నదికి వెళ్తున్నాము. ఈ మెట్ల మించి పైకి వెళ్ళాలన్నమాట. ఇది ఈ బ్రిడ్జ్ ఏమి ఏమంటారు దీన్ని, ఇదేదో బ్రిడ్జ్ అంటారండి, హ్యాంగింగ్ బ్రిడ్జ్ ఏదో అంటారు దీన్ని. ఆ హ్యాంగింగ్ బ్రిడ్జ్ అండి. హ్యాంగ్ ఇలా ఊగుతుంది మెట్లు ఎక్కుతుంటే, ఎక్కుతున్నాం మెట్లు, ఇదేమో ఇటు ఊగుతుందండి. నాకైతే భయం వేసింది, చాలా భయం వేసింది, ఎక్కడైనా పడిపోతుందేమో అని భయం వేసింది. కానీ అట్లా ఏముండదులేండి, కానీ ఇట్లా ఇట్లా షేక్ అవుతుంది అది. చూసారా ఎంత బాగుందో పొద్దున్నే అనమాట. అసలు ఇంకా పొగ మంచు అలాగే ఉంది. ఎవరు తిన్న వాళ్ళు ఈ వ్యూ బాగుందని చెప్పి ఫోటోలు వీడియోలు తీసుకునే వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు హడావుడిలో సందడిలో ఉన్నారనమాట. మరి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలాంటివన్నీ వీడియోస్ తీసుకుంటాం కదండి. ఇదిగోండి ఈ నదిలో తుంగాలో స్నానం చేసే వాళ్ళు స్నానాలు చేస్తున్నారు, ఫోటోలు తీసుకునే వాళ్ళు బ్రిడ్జి మీద నుంచి ఫోటోలు తీసుకుంటున్నారు. ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారా వ్యూ ఎంత బాగుందో, బ్రిడ్జ్ సూపర్గా ఉంది. మా అమ్మాయి అనమాట. ఇదిగోండి అటు ఇటు కూడా మొత్తం మీకు చూపించేసానని అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you, bye.